ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SK BASHA MOVIE ARTIST. ఈ లొకేషన్ తెలుసు కదా ఎక్కడనో కనిపిస్తుంది కదా, కేబుల్ బ్రిడ్జి హైటెక్ సిటీ దగ్గర. వావ్, ఎంత బాగుంది ఫ్రెండ్స్. నిజంగా నైట్ టైం వస్తే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను పగలు వచ్చినా కానీ నైట్ రాలే ఫ్రెండ్స్. ఈరోజు నైట్ వచ్చినందుకు నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజంగా. లైటింగ్ కానీ ఆ లొకేషన్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు రావడం కారణం ఏంటంటే, మొన్న మీకు మాట ఇచ్చాను కదా, మన కుమారి ఆంటీ తర్వాత మన పరిస్థితి భాయిని కలిసి ఇంటర్వ్యూ తీసుకుంటానని చెప్పేసి ఆయనను కలవడానికి కోసం ఒక్కడనే వచ్చాను ఫ్రెండ్స్. మాట తప్పినోడిని అవుతానని చెప్పి మాట నిలబెట్టుకోవడం కోసం ఒక్కడనే వచ్చాను. ఈరోజు ఆయనతో ఇంటర్వ్యూ చేశాను. నిజంగా చాలా అంటే చాలా ఆయన పర్సనల్ విషయాలన్నీ తెలుసుకున్నాను. ఓకేనా, ఈ రేపు ఆయన వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకెంతో మంది సెలబ్రిటీలతో వీడియోలు తీసి. నేను కేబుల్ బ్రిడ్జి దగ్గర ఉన్నాను, హైటెక్ సిటీ దగ్గర. చూడండి ఫ్రెండ్స్, వావ్ ఎంత బాగుంది ఫ్రెండ్స్, లొకేషన్ సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది నిజంగా. అబ్బబ్బబ్బ, మనకు చాలా అంటే చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. ఈరోజు ఖాళీగా ఉన్నానని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. మన కుమారి ఆంటీ తర్వాత సెలబ్రిటీ తెలుసు కదా, బెగ్గర్ అని అంటున్నారు ఇన్ని రోజులు అందరూ, కానీ ఆయన గురించి నాకు తెలిసింది రియల్ స్టోరీ ఏందో నేను రేపు చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్. చూడండి, మీరు మీ అందరు చూపించడానికి కోసం వచ్చాను. చూడండి బాగుంది, చాలా బాగుంది hitech city cable bridge. Wow, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మాటలు కూడా రావట్లేదు, మీకోసం వీడియో తీయడానికి కోసం. Bye friends.